వేములవాడ పట్టణ బిజెపి ఆధ్వర్యంలో హిందూ ఏక్తా యాత్ర పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ మాట్లాడారు. గత 15 సంవత్సరాలుగా పెద్ద హనుమాన్ జయంతి సందర్భంగా హిందువులను సంఘటితం చేయడమే లక్ష్యంగా మన ప్రియతమ నాయకులు పార్లమెంట్ సభ్యులు కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆధ్వర్యంలో నిర్వహించే యాత్రకు పెద్ద ఎత్తున కరీంనగర్ కు వేములవాడ నుండి హిందువులను బయలుదేరి యాత్రను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ ఇప్పుడు దేశంలో జరుగుతున్న దాడుల పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని రాష్ట్రంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన వేములవాడ నుండి పెద్ద ఎత్తున కరీంనగర్ హిందూ ఏక్తా యాత్రకు 22/5/2025 తేదీ రోజున పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కోల కృష్ణ, రేగుల మల్లికార్జున్, రేగుల రాజకుమార్, వివేక్ రెడ్డి, కట్కం శ్రీను, అన్నం నర్సయ్య, గుంటి కనకయ్య, గుడిసె మనోజ్, వాసం మల్లేశం, బిల్లా కృష్ణారి, సగ్గు రాహుల్, నామల శేఖర్, సాయి, రేగుల శ్రీకాంత్, రంజిత్ రెడ్డి, తడకరాజు, బచ్చు వంశీ, నాగరాజు, హరీష్ తదితరులు పాల్గొన్నారు.
22వ తారీఖు రోజున కరీంనగర్లో మరి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా బండి సంజయ్ గారి నేతృత్వంలో ప్రతి హనుమాన్ జయంతికి పెద్ద జయంతి సందర్భంగా హిందూ ఏకతాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. మరి ఇప్పుడు మన భారత్పై జరుగుతున్న దాడుల నేపథ్యంలో అలాగే మన భారత్ యుద్ధం ప్రకటించి ఏదైతే సింధూర్ ఆపరేషన్ కార్యక్రమం విజయవంతంగా చేస్తున్న సందర్భంలో మనం 22వ తారీఖు రోజు కరీంనగర్లో జరిగే హిందూ ఏక్తా యాత్రకు వేములవాడ పట్టణం నుంచి పెద్ద ఎత్తున కూడా అందరం తరలి రావాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. వేములవాడ పట్టణ ప్రజలు కూడా మరి హిందువులంతా ఏకం కావాల్సిన అవసరం ఉంది. మరి హిందూ ఏక్తా యాత్ర ఏదైతే 22వ తారీఖు హనుమాన్ జయంతి రోజున కరీంనగర్లో జరిగే యాత్రకు అందరూ కూడా తరలి రావాలని కోరుకుంటున్నాం. భారత్
బండి సంజయ్ గారి నాయకత్వంలో పెద్ద జయంతి రోజున హిందూ ఏక్తా యాత్రను పెద్ద ఎత్తున మరి హిందూ భక్తులందరూ పెద్ద ఎత్తున హాజరై మరి హిందూ ఏక్తా యాత్రను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
గత 15 సంవత్సరాల నుంచి కూడా బండి సంజయ్ గారి నాయకత్వంలో హిందూ ఏకతా యాత్ర అంటే హిందువులను ఏకం చేసే దశగా వారు హిందూ సంఘటిత కోసం, హిందూ ధర్మ సంఘటిత కోసం 15 సంవత్సరాలు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎంపీ కాకముందైనా, ఒక సామాన్య కార్యకర్తగా ఉన్నప్పుడైనా, కార్పొరేటర్గా ఉన్నప్పుడైనా, మంత్రిగా ఉన్నప్పుడైనా ఈ యాత్రను ఖచ్చితంగా కూడా వాళ్ళు దిగ్విజయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి దాంట్లో భాగంగా 22వ తారీఖు నాడు జరిగే ఏకతా యాత్ర ఏదైతే ఉన్నదో పార్టీలకు అతీతంగా మనందరం కూడా దాంట్లో పాల్గొనాల్సిన అవసరం ఉన్నది. భారతదేశం ఒక లౌకిక దేశం అన్నా కానీ హిందువులం మన మెజారిటీ ఉన్న రోజులే ఈ ప్రజాస్వామ్యం ఇక్కడ ఉంటుంది. మన మైనార్టీలుగా మారితే హిందూ దేశంలో ఎక్కడ కూడా ఓ లౌకిక రాజ్యంగా మనుగడదు. ప్రజాస్వామ్యం హిందుత్వం ఉన్న రోజే ప్రజాస్వామ్యం ఉంటుంది కనుక మనందరం దయచేసి ఓరి వేలాది మందిగా మనం కూడా చాలా ఎక్కువ సంఖ్యలో ఈసారి పాల్గొనాలి. ఒక 11 సంవత్సరాల నుంచి కూడా హిందువుల ఐక్యత చాలా కనిపిస్తూ ఉన్నది ప్రజలకు కూడా, భారతదేశంలో అంతా కూడా. మరి ఒక పవిత్ర పుణ్యక్షేత్రంలో మనందరం ముఖ్యం. హిందుత్వం కానీ హిందూ ధర్మం మీద ఆధారపడి దేవాలయాలు నడుస్తూ ఉన్నాయి. చాలామంది కూడా హిందూ ధర్మం మీద బ్రతుకుతూ ఉన్నాం మనం. మరి ఆ ధర్మాన్ని విడవరాడకుండా మనందరం కూడా సంఘటిత కోసం వేల సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరు కావాలి. బండి సంజయ్ గారి నాయకత్వంలో జరిగే ఈ ఏక్తా యాత్ర ఏదైతున్నదో మన శక్తిని, హిందువుల శక్తిని కూడా ప్రదర్శించాలి. ఖచ్చితంగా కూడా మనం కూడా వేల సంఖ్యలో పోరాడుగా కోరుతా ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.